నమస్తే, welcome to JLTV 7 news. Secunderabad Bansilal పేటలో కురుమల శ్మశాన వాటిక విషయంలో telangana రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు, బీజేపీ రాష్ట్ర బీసీ మోర్చా ఉపాధ్యక్షుడు చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్ తన పోరాటం కొనసాగిస్తున్నారు. ఈ మేరకు కబ్జాకు గురవుతున్న కురుమల శ్మశాన వాటిక 1965 గజాల స్థలం అగర్వాల్ కు చెందిన వ్యక్తులు కబ్జా చేసుకుని అక్రమ నిర్మాణానికి పూనుకున్నారు. ఈ విషయంలో వెలుగులోకి రావడంతో కురుమ సామాజిక వర్గానికి చెందిన పలువురు స్థలం విషయంలో పోరాటం జరిగింది. ఈ విషయం తెలుసుకున్న Secunderabad రామ్ గోపాల్పేట డివిజన్ కార్పొరేటర్ శ్రీమతి చీరా సుచిత్ర శ్రీకాంత్, రాష్ట్ర కురుమ సంఘం ఉపాధ్యక్షుడు చీరా సత్యనారాయణ అలియా శ్రీకాంత్ ప్రత్యేక శ్రద్ధలు తీసుకుని పోరాటం చేస్తూ రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న, మాజీ ఎమ్మెల్సీ ఏకే మల్లేశం కురుమ సంఘం రాష్ట్ర నాయకుల దృష్టికి తేవడం జరిగింది. అలాగే హైడ్రా కమిషనర్, జీహెచ్ఎంసీ ఉన్నతాధికారులకు, ఆర్జీఓ, ఎంఆర్ఓ, జోనల్ కమిషనర్కు ఫిర్యాదులు చేశారు. అయినా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో సీనియర్ అడ్వకేట్ కేజీ కృష్ణమూర్తి ద్వారా హైకోర్టులో కేసు కూడా దాఖలు చేశారు. ఈ విషయంలో చీర సత్యనారాయణ అలియా శ్రీకాంత్ తిరిగి కురుమల శ్మశాన వాటికలో విషయంలో జిల్లా collector, GHMC commissioner, zonal commissioner, RDO, MRO, deputy commissioner, CP planning, OSD legal cell, GHMC head office కు వాట్సాప్ ద్వారా ఫిర్యాదులు చేశారు. ఈ మేరకు మీడియాకు రికార్డు చేసిన ఫిర్యాదుల మెసేజ్ ను ప్రకటనను విడుదల చేశారు.
అందరికీ నమస్కారం. మన బన్సిలాల్పేట్కి సంబంధించిన బరెల్ గ్రౌండ్ది 5 months 6 months అయిపోయింది ఫైట్ చేయడం వల్ల. ఇప్పటివరకు revenue department 1965 yards burial ground అనేది వాళ్ళ లెటర్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా జిహెచ్ఎంసి వాళ్ళు ఇవ్వడం జరిగింది. 300 గజాలు పర్మిషన్ క్యాన్సిల్కి పెట్టారు. 15 కేసులు 16 కేసులు ఓనర్ వేశారు. కానీ ఇప్పటివరకు జీపీస్ ఇప్పటివరకు కూడా ఎవరు అప్లై కాలేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ జిహెచ్ఎంసి నుంచి కానీ. సో ఇవాళ ఒక వాట్సాప్ మెసేజ్ అందరికీ, కలెక్టర్కి కానీ, అదేవిధంగా ఆర్డీఓకి, ఎంఆర్ఓకి, జోనల్ కమిషనర్కి, కమిషనర్ జిహెచ్ఎంసికి, ఓఎస్డి ఫర్ లీగల్ జిహెచ్ఎంసికి, డీసీకి అందరు కూడా పెట్టడం జరిగింది. ఈ ఇష్యూ మరుగున పడుతున్నట్టు అనిపిస్తుంది. దయచేసి ఈ యొక్క ఆర్టికల్ని అందరు కూడా రాయాలని చెప్పేసి కోరుకుంటున్నా. ఎందుకంటే చిన్న విషయం కాదు, 1965 గజాలు ల్యాండ్ ఒక వ్యక్తి ఒక డాక్యుమెంట్స్ని క్రియేట్ చేసి 7 సర్వే నెంబర్లో ఉన్నదాన్ని 8 సర్వే నెంబర్లో చేపించుకొని దాన్ని ఇది చేయడం, అదేవిధంగా బెదిరించడం, పోరాడుతున్న వాళ్ళని బ్లేమ్ చేయడం, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. దయచేసి ఈ ఇష్యూని కొంచెం అందరు కూడా కంపల్సరీగా రేపు మీడియా పేపర్లో అన్నిట్లో కూడా రాయాలని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇక్కడ ఎవ్వరు కూడా అమ్ముడుపోయాల్సిన అవసరం ఎక్కడ కూడా ఎవరికి లేదు. మా తరఫున లో నిన్న మా అడ్వకేట్ కేజీ కృష్ణమూర్తి గారు, సీనియర్ అడ్వకేట్, ఈయన ఆంధ్రప్రదేశ్లో అడిషనల్ ఏజీపీగా చేశారు. ఈయన ద్వారా మా కుర్మ సంఘం ఇది అపియర్ అయినప్పుడు మాకు తెలిసిన విషయాలు ఏంటంటే జిహెచ్ఎంసీ కానీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి కానీ ఎలాంటి వాళ్ళు కూడా దీంట్లో ఇంప్లీట్ కాలేదు అని చెప్పేసి. సో ఈ విషయాన్ని కొంచెం వార్తల్లో మంచిగా రాస్తే కొంచెం మా కులానికి సంబంధించిన గ్రేవ్యార్డ్ మాకు సాధించుకోగలడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి కోరుకుంటూ ఇట్లు చీర శ్రీకాంత్, రాష్ట్ర కుర్మ సంఘం వైస్ ప్రెసిడెంట్.